బద్వేల్ నియోజకవర్గంలో చివరి ఆయకట్టుకు సాగునీరు అందించి రైతుల ముఖాల్లో వెలుగులు నింపుతామని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. కడప జిల్లా బి కోడూరు మండలంలోని దిగువ సగిలేరు ప్రాజెక్టు నుండి చెరువులకు నీటిని కూటమి నాయకులు అధికారులతో కలిసి నీటిని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి అభ్యర్థి బొజ్జ రోషన్న, బి కోడూరు టీడీపీ మండల అధ్యక్షులు ఓకిలి రామచంద్రారెడ్డి, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు రామసుబ్బారెడ్డి, రామ్మోహన్ రెడ్డి, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇట్లా చూడచ్చే కదా, ఇట్లా చూడండి కొంచెము. సార్ సార్ ఇట్లా చూడండి సార్, పట్టుకొని పట్టుకొని
పోతా పోతా బా ఉండే
ఓకే.
చెప్పండి స్వామి, ఒక ఆపిల్ పండు అన్నకి ముందు
బిస్కెట్లు, వాటర్ బాటిల్ అన్ని పంపిణీ అయిపోయింది.
అన్నకి ఏడ ఏడ అన్నకి ఏడ ముందు. ఇది పండితే ఎన్నాళ్ళు ఉంటుంది ఇక్కడ? రైతు భరోసా పడ్డానికి పనికొస్తుంది. రైతు భరోసా పడ్డానికి అది యాభై ఎనిమిది ఎకరాలన్నా వీళ్ళకి ఇరవై నాలుగు ఎకరాలు ఇచ్చి రాసుకోలే మా ఎస్సీలకు. అది సబ్ డివిజన్ చేయమంటే ఎంఆర్ఓ సబ్ డివిజన్ చేయడంలే. మనం ఏ కాగితం ఇచ్చినా వాళ్ళు ఆ పక్కన పెడతారు. ఆ భూమి ఏమో సర్వేలు పన్ను పెట్టారు, పంటది గిండదు.
రోజు మొట్టమొదటిగా అందరికీ ఇక్కడున్న బద్వేలు ప్రజలకి అందరికీ, ఇక్కడ వచ్చిన వాళ్ళకి, రైతులకి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు మీరందరు చూస్తే రైతులకు కానీ అందరికి కానీ పవిత్ర దినాలు. ఈరోజు మనం రైతులకి సకాలంలో వాళ్ళకి రావాల్సిన అన్ని విశేషాలతో పాటు నీళ్ళు అనేది చాలా ముఖ్యమైన అంశం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నిన్న మీటింగ్లు కంటిన్యూస్గా పైన శ్రీశైలం నుంచి నీళ్లు నిండుతున్నాయి. ఈసారి ఖచ్చితంగా బద్వేల్ తాలూకానే కాదు, అన్ని తాలూకాల్లో డ్యామ్ నుంచి నీళ్ళు వస్తున్నాయి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా. ఎందుకంటే ఇందాకే చాలామంది మాట్లాడారు, పర్మిషన్లు, జీవోలు ఇవన్నీ పక్కన పెట్టండి, రైతులు ముఖ్యం. ఈరోజు అన్నదాత అన్నదాత సుఖీభవ అనేసి ఈ నెలలోనే మనం రైతుకు రావాల్సిన డబ్బు కూడా వాళ్ళకి ఇచ్చాం. ఈసారి ఎటువంటి పరిస్థితిలో ఎంత రైతులు పంట పండిస్తే ఈరోజు వాళ్ళు బాగుంటే మనందరం దేశం కానీ మనందరం బాగుంటామనే ఆదేశాలతో పాటు ఆయన ఎంత చిత్తశుద్ధితో డబ్ల్యూఏ యూజర్స్, వాటర్ బాడీ యూజర్స్తో పాటు కలెక్టర్ అందరితో మాతో పాటు అందరితో పాటు నియోజకవర్గ స్థాయిలో పర్యవేక్షణ చేస్తూ నీటి కొరత లేకుండా అన్ని చెరువులు నింపాలనేదే మనందరి ఆకాంక్ష. కానీ ఈరోజు మీ అందరు చూడాల్సింది ఏంటంటే గత ఇరవై ఏళ్ళుగా ఇక్కడ ఉన్న పాలకాలు కానీ దౌర్భాగ్యం ఏంటంటే అందరూ ఇక్కడ ముఖ్యమంత్రి ఉండే, లేదంటే ఎంపీ ఉంటాడు, ఎమ్మెల్సీ ఉంటాడు, ఎమ్మెల్యే ఉంటాడు. కానీ ఈ ప్రాజెక్టులకి ఎప్పుడన్నా సందర్శించి ఎవరైనా ఒక సమీక్ష చేస్తే బాగుంటుంది అనేది మనం అందరం మెట్ట ప్రాంత రైతన్నలం. ఈ రైతన్నలకి ఇబ్బంది వస్తుంది, వీటిని కేవలం డ్యాములు చూస్తున్నాం, వీటన్నిటిని చూస్తున్నాం, పర్యవేక్షణ. మేమందరం ఇక్కడ ఒక టీం అయినాం. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి త్రిబుల్ ఆర్ ఫండ్స్ కింద ఈరోజు ఇన్ని చెరువులు ఉన్నాయనేసి మొత్తం గత సంవత్సరంలో ఎన్ని చెరువులు ఉన్నాయి బద్వేల్ తాలూకాలో మీ అందరికి తెలియాల్సింది రెండు వందల పైబడి చెరువులు ఉన్నాయి. ఈరోజు డ్యామ్ కానీ ఇదన్నిటిని తీసుకుంటే నూట ముప్పై చెరువులకే మనకి ఉంది. అదేవిధంగా చిత్తశుద్ధిగా మనం అడిగినప్పుడు మీ అందరు చూసినారు, మానాడు టైంలో చంద్రబాబు నాయుడు గారికి ఇవన్నీ పూర్వం వల్ల ఈ మండలాలకి ఈ నీళ్లు నిండి కింద బీకోడు మండలం కానీ వీటికి వచ్చినప్పుడు బద్వేల్ పెద్ద చెరువుకు నీళ్లు రావాల్సిన అవసరం ఉంది, దీని మీద మూడు నుంచి నాలుగు మండలాలు వీటి మీద ఉన్నాయని అడిగినప్పుడు ఆయన ఒకటే విషయం ఆ రోజు వీళ్ళు చెప్పినారు, కానీ సోమశిల లిఫ్ట్ ఇరిగేషన్ ఇయ్యం ఇయ్యలేదు వీళ్ళు చెప్పి, కానీ ఈరోజు అది ఫైనాన్స్ క్లియరెన్స్కి వెళ్ళి త్వరలోనే మనకి ఇరిగేషన్ మరియు ముఖ్యమంత్రి గారు ఇక్కడికి రావడం జరుగుతుంది. వాటిని మనం ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ రైతన్నలకి అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు కేవలం ఒక మండలం, ఈ మండలం బాగుండాలి ఈ మండలం కాదు, బద్వేల్ ప్రాంతం మొత్తం సమీక్షగా అందరికీ అభివృద్ధి అంటే ప్రతి మండలంలో సమకూర్చి మనము ఈ వనరులన్నీ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎల్ఎస్పి డ్యామ్ మీరు చూస్తే పంతొమ్మిది వందల యాభైలో దీన్ని నిర్మాణించింటే దీన్ని కూడా వాడుకోవచ్చు. అన్ని విధాలుగా ఏ డ్యాములు ఉన్నాయి అన్నీ అనేది సమగ్రంగా అన్ని చెరువులకి నింపేదానికి మనకి ఎన్ని సోర్సెస్ ఉంటే అన్నీ వాడాలి. గతంలో ఇది ఒకటే బద్వేల్ తాలూకాకి, ఈరోజు తెలుగుగంగా నుంచి ఉంది. ఇందాక రైతన్న ఒక ఆయన చెప్పాడు, బుగ్గనేరు నుంచి శాశ్వతంగా మాకు ఇవ్వండి అంటున్నాం. ఈరోజు ఉన్న పరిస్థితుల్లో మనం చెరువులు నింపుకుందాం, వాటికి కూడా పరిష్కరించేదానికి మనం ముందుకెళ్దామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇవన్నిటితో పాటు ఇందాక అనేక మంది రైతులతో మనం కలవడం జరిగింది. పాపనపల్లె కానీ మిగతా కాలువలు కానీ ఇవన్నీ ఎస్టిమేట్లకే పరిమితమైనాయి. రెండో విషయం మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. నిన్నగాక మొన్న ఒక ప్రెస్ మీట్లో మా ఎమ్మెల్సీ మాట్లాడతాడు, రెండు మూడు కోట్లే తెచ్చే ఏం చేసినారు మీరు?
ఆ డబ్బంతా మాయం. వీళ్ళంతా వీళ్ళు లిక్కర్ స్కాములు, లేదంటే శాండ్ స్కాములు, వీటి స్కాములకి, లేకపోతే వీళ్ళ ఖజానాలు నింపేదానికి, లేదంటే వాళ్ళు పెట్టిన ఇక్కడ కేవలం మీరందరూ చూడాల్సింది వీళ్ళ భూదందా మీద పెట్టి వందల ఎకరాలు ఈ నాయకులకు చేసుకున్నారు. కానీ రైతన్నల మీద చిత్తశుద్ధి ఉండి ఇక్కడ ఉన్న పేదవాళ్ళకి కానీ ఎవరికైనా భూములు ఇచ్చారా, అసైన్మెంట్ ఇచ్చారా, లేదంటే ఇళ్ల పట్టాలు? ఈరోజు ఒక భద్రత భరోసా మీద నడుస్తుంది. గాడిలోకి పెట్టాం, సంవత్సరం రోజులు కష్టపడ్డాం ఇక్కడ ఉన్న టీంగా అందరం. ఈరోజు మంచి మంచి ఎక్కడ చూసినా ఎంతసేపు ఎమ్మెల్సీ ఎమ్మెల్యేనే మాట్లాడు, కానీ మా దగ్గర ప్రతి ఒక్క నాయకుడు మాట్లాడే అర్హత ఉంది. వీళ్ళు రైతులు కష్టపడుతున్నారు, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు. నీళ్ళు వస్తుందంటే మా అందరినీ నిద్రలేపి మైక్లో ముఖ్యమంత్రితో కూడా నిన్న మాట్లాడినారు చైర్మన్లు. మాకంటే ముందు వీళ్ళు కూర్చోబెట్టి మాట్లాడుతున్నాం. ఈ నాయకులు చెప్పే ప్రతి విషయం రాసుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ అధికారులు కానీ వీళ్ళు కానీ ఎన్నోసార్లు వీళ్ళు మూగపోయినారు. ఐదు సంవత్సరాలు వీళ్ళు చెప్పి ఇక్కడ లస్కర్ లేరు, లేకపోతే ఏం లేరు, అవుట్సోర్సింగ్ పద్ధతిలో తీసుకోమని ముఖ్యమంత్రి గారు కూడా నిన్న చెప్పారు. ఎందుకంటే ఇవన్నీ మనం ఆలోచించాల్సిన విశేషాలు. మీరు చూస్తే మట్టి పని చేసుకొని వెళ్ళిపోయినాడు ఈ కాంట్రాక్టర్కి. ఈ ప్రభుత్వం వచ్చినాకే వీళ్ళ మీద ఎటువంటి మనం ఏమైనా కక్ష సాధింపు లేదు, రైతులు ముఖ్యమని పన్నెండు కోట్లు బిల్లు ఇస్తే ఆయన అడ్రస్ లేడు. ఈరోజు మళ్ళీ బ్లాక్ లిస్ట్ చేసి నిన్న మీరు చూసినారు పూర్వాల్లో కూడా రోడ్డు మాయమైపోతుంది, కానీ మా కాంట్రాక్టర్ కనిపించకపోతే మళ్ళీ వాడి బిల్లులు మొత్తం ఆపేసి బ్లాక్ లిస్ట్ చేసి మరీ తొడుకొని రావడం జరుగుతుంది. అంటే మేము కక్ష సాధింపు కాదు, కానీ అభివృద్ధి. మీరు కేవలం పర్సంటేజీలకి పరిమితం అయిపోయి మీరు కూర్చోన్నారు. మీరు ఏది పడితే అది మాట్లాడడం కాదు. మీరు త్వరలో మీ మండలంలో ఉన్న పా మాయమైపోయిన మీ సొంత కాంట్రాక్టర్ కాకుండా కాంట్రాక్టర్ మరీ వచ్చి తక్కువ రేట్లు పాత రేట్లకి ఇప్పుడు కొత్త కాంట్రాక్టర్లు వచ్చి చేస్తున్నారంటే తెలుగుదేశం పార్టీ కానీ కూటమి పార్టీ మీద ఉన్న కేవలం వాళ్ళ మీద ఉన్న వాళ్ళకు ఉన్న నమ్మకం మీద ముందు గాడికి వెళ్తుంది. రైతుల కోసమని ఇక్కడ ఉన్న టీం మెంబర్స్ ప్రతి ఒక్కరు పీ ఫోర్ ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద కాంట్రాక్టర్లను కూడా మనం అడుగుతుంటే వాళ్ళు కూడా అన్న అడిగాడు, మేమందరం అడిగామనేసి వాటి ప్రకారం ముందుకు వచ్చి చేయాలనే ధోరణి ముందుకు వస్తున్నారు. ఈ విశేషం మనం తెలుసుకోవాలి. అందుకే ఈ త్రిబుల్ ఆర్ ఫండ్స్లో కూడా మనం పాత గతంలో చేసిన మీరందరూ చూసింటారు, చెక్ డ్యాములు అవన్నీ నీరు చెట్టులు చేసాం. ఈరోజు బిల్లులు రాకపోయినా కేవలం నాయకులు కానీ ఇక్కడ ఉన్న కార్యకర్తలు కానీ నిలబడ్డారు. ఆ నీళ్లు మీరు గత ఐదేళ్ళుగా ఎంజాయ్ చేశారు, డ్యాములు పెట్టి ఇవన్నీ పొలాల్లో కానీ మీరు కానీ. కానీ ఆ ఎంజాయ్మెంట్కి వీళ్ళ కష్టమో వీళ్ళ రక్తంతో చేసినా కానీ వాళ్ళు ఎక్కడ ఏమన్న రోజు మీరు చేసిన కక్ష సాధింపులకి ఎక్కడ మాట్లాడలేదు. కానీ ఈరోజు ప్రభుత్వం వచ్చినా వాళ్ళ బిల్లులు మీరు కక్ష సాధింపుగా ఆపినట్టు ఒక్కొక్కటి క్రమవారీగా విడిచినా వాటి కోసం రైతన్నలు బాగుపడాలని పనిచేసిన వాళ్ళే. కానీ మీరు ఏదో ఏ మండలం నుంచి వచ్చిన కాంట్రాక్టర్లు ఈరోజు ఎగబడి మేము పార్టీలు మారుతామంటే మేము ఆ విశేషం కాదు, మీరు ప్రాజెక్ట్ కంప్లీట్ చేయండి అనే విశేషం మీద ముందుకెళ్తున్నాం. ఈరోజు కేవలం ఆయకట్టు ఐదు వందలు బోర్డు మీద చూస్తే పదివేలు పన్నెండు వేలు అని రాసినారు, కానీ ఐదు వేల ఐదు వందల ఎకరాలకే వెళ్తుంది. ఈ ఐదు వేల ఐదు వందల ఎకరాలకి ఇందాకే ఈ గారిని ఎస్సీ గారిని కూడా అడగడం జరిగింది. త్వరలో లైనింగ్ వర్కులు స్టార్ట్ చేస్తాం. మేము ఆ పక్క నుంచి ఒక ఐడియా ప్రకారం వస్తున్నాం. బద్వేలు పెద్ద పెద్ద చెరువు సైడ్ నుంచి రివర్స్ పెట్టుకుంటాం, రైతులకి నీళ్ళు ఆపం, ఒక పక్క నీళ్లు చేస్తూ ఆ పక్క డ్యామ్ పని నుంచి కూడా పూర్తి చేస్తాం. వీటితో పాటు మీకు అందరికీ తెలియాల్సిన విషయం, తెలుగు గంగాని ప్రతి చెరువుని కనెక్టివిటీ అనేది శాశ్వతంగా లేనిది కూడా ముఖ్యమంత్రి స్పెషల్ ప్రాజెక్ట్గా మొన్న జమ్మలమడుగులో వెళ్ళినప్పుడు కూడా తెప్పించుకున్నారు. ఆయన అదే పనిగా మే ఇంత ముందు పెట్టుకున్న వీసీ కాన్ఫరెన్స్లో కూడా ఆ లిస్టింగ్ తేండి, వాటిని కూడా మనం తీసుకుందాం. ఈ ప్రాజెక్టులు రైతులకి చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఇందాక అన్నలు చెప్పినట్టు రైతులు కూడా కేవలం ప్రభుత్వం మీదే పడద్దండి, మీకున్న దాంట్లో చేయి చేయి కలుపుదాం. అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం నాయకులు అందరినీ కోరుతున్నా నేను. ఎందుకంటే రేపు వచ్చే ఫండ్స్ కోసం కంటే ఈ రోజు వచ్చేదానికి ముందు ముందుకు ఉండండి. ఈ రోజు చేస్తే రైతన్నలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనేదే కూటమి ప్రభుత్వం అభిప్రాయం. వీటి ప్రకారం మనం ముందుకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేను నమ్ముతున్నా ఈరోజు తాలూకాని ముందుకు ప్లేస్లో తీసుకెళ్తున్నాం. మీరందరూ చూడండి, ఈరోజు మనం పెన్షన్లు కానీ ఇంటింటికి ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం, లేదా ముప్పై ఒకటి ఒకటో తారీఖులో నుంచి తర్వాత మనం తల్లికి వందనం కింద ఇచ్చిన మాట ప్రకారం అందరికీ ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళు చదివిస్తాం. ఎక్కడైనా యంత్రాంగం ఇబ్బంది ఉందంటే మళ్ళీ సర్వే అని తిరుగుతున్నారు. మీరు కూడా పాత్రికేయ మిత్రులు ఏ ఒక్క కథనం మీ దగ్గర ఆన్లైన్లో కానీ పేపర్లో వస్తే మళ్ళీ రియాక్షన్ వస్తుంది, మీరు కూడా గమనించాలి. ఏదున్నా మేము మేము విమర్శ కంటే మేము దాని అభివృద్ధికి ముందుకు పోవాలనుకుంటున్నాం. ఈరోజు ఎవరైనా భూ కబ్జాదారులు అంటే భయంలో ఉన్నారు, ఇంట్లో పడుకో ఉన్నారు, వీళ్ళందరూ పొలాలు పోతున్నాయి, ఇక్కడ ఏదో ఒక ధోరణిలో మాట్లాడడం కాదు. అదేవిధంగా మీరు చూస్తే అన్నదాత సుఖీభవ, దీని ప్రకారం మనం అకౌంట్లో డబ్బులు వేయడం జమ చేయడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం నిన్న మీరు చూస్తే స్వాతంత్ర దినోత్సవం రోజు స్వేచ్ఛగా అభివృద్ధికి కానీ ఏదైనా దాంతో సంక్షేమంతో పాటు ఆడవారికి వాళ్ళకి అన్ని కష్టాలు తెలుసు, ఇండ్లు నేనున్నా అని దీపం పథకంతో పాటి బస్సు ఫ్రీ బస్సు ఇచ్చారు. ఈరోజు వాళ్ళని మాట్లాడుతుంటే మా పిల్లలు ఎక్కడెక్కడో చదువుతుంటే మేము వెళ్ళగలుగుతామన్నా, లేదంటే మరో ఇలాగా మీరందరూ చూస్తే సరుకులు తెచ్చుకోవడానికి ఎవరిని ఇబ్బంది పెట్టిన అవసరం, ఎక్కడ రేట్ తక్కువ ఉన్నా బట్టలు కానీ పండగలు కానీ మేము పోగలుగుతామన్నా. వీటితో పాటు మేము ఎలా ఉపయోగపెట్టుకుంటామో డ్వాక్రా సంఘాలు మేము చేసిన విశేషాలు ఎక్కడైనా పోయి అమ్ముకునేదానికి కూడా పనికొస్తుందన్న అంటే మేము ఆర్టీసీ సిబ్బందితో దాన్ని కూడా వెసులుబాటు చేయండి, వీళ్ళు ఎత్తుకొని పోయే సామానుకు కూడా మీరు మళ్ళీ కార్గో గిర్గో వేయొద్దనేసి చెప్తున్నాం. అనేక విషయాల్లో మనం ఈరోజు మేము థీరీగా మాట్లాడలేదు, ప్రాక్టికల్. అన్న చెప్పినాడు ఆనాడు పాదయాత్రలో నడిచినప్పుడు లోకేష్ బాబు గారు కానీ మేము కానీ నడిచినప్పుడు ఇంటింటి సమస్య తెలుసుకున్నాం. ఈరోజు పీ ఫోర్ సర్వే అనుకోండి, పూర్ మ్యాన్లు ఎవరు ఎంతమంది ఉండకూడదు, ఈడ అందరూ పేదరికం నిర్మూలం చేయాలనే విశేషంలో పోతున్నాం. వాళ్ళకి ఎటువంటి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు పారదర్శకంగా అందరికీ ఇవ్వాల్సిన యోచనలో మనం ముందుకెళ్తూ నిన్న మళ్ళీ రైతన్నలకి ఎక్కడన్నా అన్నదాత సుఖీభవ రాలేదు, ఎల్పిఎం ఇష్యూస్ కానీ రెవెన్యూ అని మళ్ళీ ఒక సర్వే స్టార్ట్ చేశాం. సర్వే అని కాదు, కేవలం సచివాలయాల అలంకారం కాకుండా ఈరోజు మీరు చూడండి, అధికారులు పరిపాలన మీ ఇంటి వద్దకు వస్తున్నారు. ఆ విశేషం మీరు అందరూ గమనించాల్సిన అవసరం ఉంది. ఈరోజు అందరూ మాతో పాటు చేయి చేయి కలిపి కూటమి సర్కారులో వచ్చినాక అందరూ ఉన్నారంటే ఏ ఎవరు వాళ్ళు వచ్చినా ఏ చిన్న సమస్య వచ్చినా మేము ఉండి ముందుండి నడిపిస్తాము అనే విశేషం ప్రకారం ముందుకెళ్తున్నాం. అందుకే బద్వేల్ చెరువుకి నీళ్లు తీసుకెళ్లాలా, అన్ని చెరువులకి నిర్భయంగా మీరందరూ పంట వేసుకోండి. మేము ఎటువంటి పరిస్థితిలో ఈరోజు నెక్స్ట్ వారంలో కలెక్టర్ని సందర్శించి నేను మే పాత్రికేయుల మిత్రులు కూడా అందరినీ కోరుతున్నా, మా దగ్గర ఉన్న సోషల్ మీడియా అందరిని అడుగుతున్నా, ఎక్కడెక్కడ కట్టలు తెగిపోతున్నాయా లేకపోతే ఇబ్బంది జరుగుతుంది, నీళ్లు ముందుకెళ్ళట్లేదు, ఆ వీడియోలు కానీ అవన్నీ మాకు కూడా సమకూర్చండి. గ్రీవెన్స్ కూడా త్వరలో మేము ఒక వాట్సాప్ నంబర్ ఇస్తాం, దాంట్లో ఏ ఒక్క విషయం వచ్చినా కానీ మేము కూడా ఎవరికైనా మేమన్నా మా టీం అందరు కలిసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చేస్తాం. ఈరోజు మీరు చూడండి, దీనికోసం కార్యక్రమం కోసం ఆయకట్టు వాళ్ళు కదిలొచ్చారు. దాంతోపాటు త్వర త్వరలో వచ్చిన మనకి ఈ మధ్య వచ్చిన ప్యాక్స్ చైర్మన్లు కూడా వచ్చినారు. అంటే రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంది వీళ్ళకి. వీళ్ళు వాళ్ళ ప్రతి ఊర్లో నా సమస్య వింటాము, చేస్తాం, పరిష్కరిస్తారు, వినే ప్రభుత్వం ఇది, మంచి ప్రభుత్వం, ఈడ ఉన్న యంత్రాంగం కూడా పని చేస్తుంది, వాళ్ళకున్న కష్టంకి మేము తోడ్పాటు చేస్తామనే సమస్య ప్రకారం వెళ్తున్నాం. అందుకే త్వరలో కూడా మీకు చెప్తున్నాం, ల్యాండ్ సమస్యలు ఇవన్నీ అయిపోయి మనం ముందు స్టేజ్కి వెళ్ళి ఇయ్యాల్సిన వాళ్ళకి సాగు త్రాగుతో పాటు మనం ఇయ్యాల్సిన వాటికి అసైన్మెంట్ కమిటీ మరియు ఇళ్ల స్థలాలు కూడా ఒక సర్వే జరుగుతుంది. వాళ్ళకి ఎవరికైతే పేదవాళ్ళకి లేదో వాళ్ళకి మంచి విధానంగా ముందుకెళ్తున్నాం. దాంతోపాటు మీకు ఒకటే చెప్తున్నాను, మీ అందరూ ఇక్కడ చాలామంది కష్టపడి కష్టంలో అన్నీ చూసాం మనం. మన ప్రాంతం అభివృద్ధి కావాలంటే మనకు ఉన్నది కేవలం ఈ ఈ చుక్క నీళ్ళు. ఈ చుక్క నీళ్ళు డ్యామ్ ఉంది కాబట్టి ఈ డ్యామ్ని ఏ విధంగా ఉపయోగపెట్టుకోవచ్చు, ఎందుకంటే ఫస్ట్ ప్రధాన కాలువలు రెడీ అయ్యి మరమ్మతు అయ్యి మనం కానీ అన్ని చెరువులు నింపగలిగితే అక్కడి నుంచి లిఫ్ట్ కానీ ఇవన్నీ ఈరోజు మూడు లిఫ్ట్ ఇరిగేషన్లు కూడా త్వరలో శాంక్షన్ అవుతాయి, చిన్న చిన్నవి. వీళ్ళు కేవలం వాళ్ళ స్వలాభం కోసం ఒక్క మండలం కాశీనాయన మండలం లేదంటే కలసపాడు అని వాళ్ళు సొంతం చేసి అది కూడా టెంకాయ కొట్టి మోటార్లు కూడా బిగియకపోతే మన ప్రభుత్వం వచ్చినాక మోటార్లు కానీ ట్రాన్స్ఫార్మర్లు తెచ్చి బిగించినాం. త్వరలో కాశీనాయన మండలం ఆయన సొంత మండలంలో చేయని పని కూడా మేము చేసి ఇక్కడ ఉన్న ఇటుకలపాడు కానీ వరికుంట్ల కానీ సవిసెట్టుపల్లి కానీ వాటికి కూడా చెరువుకు నీళ్ళిస్తాం. దాంతోపాటు కేవలం ఆ మండలాలు మొదలు పెట్టామని కాదు, పూర్వంలో ఉన్న కొన్ని ప్రాంతాల్లో అడిగిన లిఫ్ట్ ఇరిగేషన్తో పాటు ముఖ్యమంత్రి గారు కోటి రూపాయలు కూడా ఇయ్యని ప్రభుత్వం ఎందుకు వాళ్ళ ప్రభుత్వం మన ఇద్దాం అని ఆయన చెప్పినాడు జమ్మలమడుగులో. త్వరలో వాటి శాంక్షన్స్ వస్తాయి, అవి కూడా కొత్త చెరువు ఇవన్నీ మొదలు పెడతాం. అందుకే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా మనందరం సహకరిద్దాం. వీళ్ళతో పాటు రెవెన్యూ ఆఫీసర్స్ కూడా ఎక్కడెక్కడ మనం చూస్తే మీరు వాళ్ళకి రాని కాంపన్సేషన్ కూడా ఈరోజు రైతులకి డబ్బు పడుతుంది. నిద్రపోయినారు వీళ్ళు. ఈరోజు రోడ్లు కానీ మరమ్మతులు కానీ ఎంత స్పీడ్గా వేగంగా బద్వేలు ఒక చరిత్ర ముఖం ఉంది. లేకపోతే కేవలం మ్యాప్లో ఉండిపోయినాం మనం.
మ్యాప్లో ఎక్కడ తెలియకుండా పోతున్నాం, కనుమరుగు కాకుండా బద్వేల్ ప్రాంతంలో మనం ఉన్నాం. నిన్న మీరందరి సహకారంతో చూస్తే మనము వికలాంగులు మూడు వేల మంది ఉంటే ఈ రోజు వరకు వాళ్ళకి పరికరాలు ఇవ్వలేదు. మనం క్యాంపు చేస్తే పదిహేను వందల మంది దరఖాస్తు చేసుకున్నారు. అందుకే రెండోది మీ అందరికీ మీరు అడిగే క్వశ్చన్ ముందే ఆన్సర్, అంటే ముందు చూపు మా అందరికీ. ఈ వికలాంగుల పెన్షన్లు కానీ ఇవన్నీ ప్రభుత్వం ఒక సర్వే చేసింది. ఎవరైనా తప్పు జరిగింటే వాళ్ళు రీఅప్లై చేసుకోండి. ఎక్కడ మాకు తీసేస్తున్నారు కానీ నోటీసులు ఇచ్చారు, రీఅప్లై చేసుకోండి దయచేసి. మేము కూడా త్వరలో కలెక్టర్ని అడిగి ఒక సదన్ క్యాంప్ పెడుతున్నాం బద్వేలు తాలూకాలో. మొన్న చేసినట్టు తాలూకా క్యాంప్ చేస్తే మీరు రిమ్స్ ఇక్కడ పోని ఇబ్బంది అవసరం లేదు. ముందు చూపుతో కూడా పోతున్నాం మేమందరం. ఇక్కడ ఏ ఒక్క సమస్య వచ్చినా ఇక్కడ చీమ చిటుకన్నా అందరం ఇక్కడ కార్యకర్తలు అందరు చెప్పేది వింటున్నాం. మేము ప్రజల సమస్యలు వింటున్నాం. ఈ సమస్యల మీద పోరాడేదానికి ముందుకు రండి. కానీ కేవలం మీరు కూర్చొని పోస్టర్లకు అంకితం కావద్దు. రీకాల్ బాబు, బాబు షూరిటీ లేదంటే ప్రజలు కానీ కార్యకర్తలు కానీ అందరికీ ఒకటి చెప్తున్నాను, మీరు నిలేయండి వీళ్ళని. ఏది రాలేదు క్లియర్గా అడగండి. మీరు అడిగే విశేషంలో ఏది రాలేదు, మీరు ఇయ్యనేటివి ఎన్నో మేము చూపిస్తాం. అవన్నీ ఇప్పుడు మేము స్టార్ట్ చేసింది అవే. మీరు కంప్లీట్ చేయలేనటువన్నీ మేము చేస్తూ మిగతా పనులు కూడా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. అందుకే అభివృద్ధిలో కానీ వీటిలో కానీ గతంలో మనం రోడ్లు వేసినట్టు సీసీ రోడ్లు ఇవన్నిటితో పాటు మనం ఇవి కూడా వేస్తాం. మీకు త్వరలో నెక్స్ట్ వారం నుంచి ఒక్కొక్కటి ప్రెస్ మీట్లో మీకు వచ్చే విశేషాలు మీరు తీసుకోండి. ఒక్కొక్క ప్రెస్ వాళ్ళు ఒక్కొక్కరికి సపరేట్గా ఐటమ్ ఇస్తాం, అది కూడా చెప్తున్నా మీకు. మీరందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పాలా, చేతులెత్తి ప్రతి ఒక్కడు ఇక్కడ ప్రభుత్వ పథకం తీసుకున్న వాళ్ళే. గత ప్రభుత్వం కంటే బాగుందా లేదా నిజం చెప్పండి అందరు, బాగుందా లేదా? ఎందుకు వస్తుందా లేదా? ఆఖరికి మీరు చూడాల్సింది ఐవీఆర్ఎస్ సర్వేలో ఏదైనా కరప్షన్ ఉందంటే మళ్ళీ అడుగుతున్నాం, పెన్షన్లో కానీ ఇదేంట్లో. అంతగా మనం ఏ చేస్తున్నప్పుడు పర్యవేక్షణ ఏ కోణంలో ఉంది? మనం కూర్చున్నాం. నిన్న మీకు అది కూడా చెప్పాలా, ప్రెస్ మీట్లో నిన్న చెప్పాను, బై ఎలక్షన్లో కూటమి ప్రభుత్వంలో లేదప్పుడు బీజేపీ సర్కారు ఉంది. ఈ బీజేపీ సర్కారు ఉండి ఏం చేసినారు? బీజేపీ సర్కార్ ఇక్కడ పోటీ పెడితే సెంట్రల్ ఫోర్స్ ఉంది. మీరు లారీలు లారీలు బస్సులు తోడుకొని వచ్చి దొంగ ఓట్లేసింది ఎమ్మెల్సీ కనిపించలేదా? ఏమైనా మాట్లాడుతున్నాడు? నువ్వు కూడా ఉన్నావు కదా దొంగ నోట్లు మీ ఊర్లో మీ దాంట్లో దొంగ ఓట్లు ఇవన్నీ మనకు తెలీదా? మనం మాట్లాడడం అంటే గమ్మునుంటామని కాదు, మన తాలూకాలో మనం మాట్లాడుకోవాలి. ఫస్ట్ మనం ఇక్కడ అడగాల, ఇక్కడ పనిచేస్తారు యంత్రాంగం విజిలెన్స్ ఎంక్వైరీలో వాడు ఆల్రెడీ ఇబ్బందిలో ఉన్నాడు. ఎటువంటి తప్పు నాసిరకం చేస్తే తిరిగేస్తాడు వాడు, ఏం ఇబ్బంది. కానీ నేను కూడా ఒప్పుకుంటా, కొద్ది ఇబ్బందులు మొన్న నేను చూశాను దగ్గరగా. నీళ్ళు వచ్చినప్పుడు వర్షం వస్తే మళ్ళీ మరుసటి రోజు అందరూ వచ్చి డీవాటరింగ్ చేశారు. అంటే ఇబ్బంది కొంచెం జరిగినా నేను కానీ దానికి ప్రజలు కానీ ఎవరికైనా మేము క్షమాపణ ఎవరైనా దానికి తప్పు, కానీ మనం మానిటరింగ్ చేస్తున్నాం ఎంపీడీఓ కానీ ఎవరైనా. ఖచ్చితంగా నేను ఒకటి చెప్తున్నా, కొద్ది రోజులు ఓపిక పట్టండి అన్న, మంచి మీకు ఉన్నది ఎప్పుడు ఆడికి మీరు చూడండి, ఆ చుట్టుపక్కల వాళ్ళ ప్రకారం మనం రోడ్డు వైడనింగ్ కూడా వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళ అంగీకారం ప్రకారమే డ్రైనేజ్ కట్టండి. బిట్టు బిట్టు ఎందుకు చేస్తున్నారు అంటే మొత్తం ఒకటేసారి గత ప్రభుత్వం తప్పిదం చూడాలి. ఎందుకంటే మేము వాళ్ళు చేసిన తప్పిదాన్ని మేము కూడా క్షమాపణ ఎందుకు చెప్తున్నాం, దాన్ని రేటు బెటర్ చేసుకుంటా పోతున్నాం.
రికవరీ చేస్తున్నారు.
ఎట్లా చేస్తున్నామంటే మీరు చూడండి, ఇప్పుడు చేయకపోతే వానాల కాలం కష్టపడతారు. ముందు చూపుతో ఒక రెండు నెలల ముందు స్టార్ట్ చేసి కొంచెం బిట్టు కంప్లీట్ చేశారు. వాళ్ళు తప్పు ఏంటంటే షో కోసం డివైడర్ కట్టినారు, మొత్తం వాటర్ ఫ్లాప్. డ్రైనేజ్ కట్టాలి, ఎవడైనా డ్రైనేజ్ కట్టి రోడ్డు వేస్తారా?
ఫస్ట్ డ్రైనేజ్ డ్రై అదే సార్.
ఇది నేను వాళ్ళు మొదలుపెట్టింది నేను మళ్ళీ చేస్తే చాలా పెద్ద ఇబ్బంది జరుగుతుంది. అందుకే మీ అందరికీ చెప్తున్నా, కొంచెం ఓపిక పట్టండి. ఖచ్చితంగా అక్కడ ఉన్న డ్రైనేజ్ మన ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర మొదలు పెడతారు. ఆ కల్వర్ట్ చేసినాక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ దుమ్మి ధూళి అన్నిటికీ నేను యాక్చువల్గా అయితే చెప్పాను, నెట్స్ కానీ ఇవన్నీ ఏమని చూద్దాం. కొంచెము ఒక నెల రోజుల్లో పూర్తి స్థాయిలో ఒక కొనకి తీసుకుంటాను నేను. ఎందుకంటే పర్యవేక్షణ చేస్తూ డిఈ వాళ్ళతో బిట్టు బిట్టుగా చేసుకుంది. ఎందుకంటే వాళ్ళు రేపు పొద్దున మనం చూస్తే పోలీ పోలీస్ స్టేషన్ అవతల బీటీ వేస్తామన్నారు, అది వేస్తే ఎవరికి ఉపయోగం అన్న అంత క్లియర్గా చెప్పగలుగుతాను నేను, డోర్ నెంబర్తో సహా. అక్కడ మనం మాట్లాడే విశేషం కూడా ప్రజల్ని మభ్యపెట్టకూడదు. షాప్ ఓనర్స్ కూడా మీరు కూడా అందరూ సహకరించమనండి, తొందరగా చేస్తాడు ఆ కాంట్రాక్టర్ కానీ వీటి కానీ. ఎందుకంటే వాడికి ఏంటంటే గతంలో బిల్లు చేసుకొని పోయినాడు, దాన్ని బ్లాక్ లిస్ట్ చేసి వచ్చినాం, ఇప్పుడు బిల్లు ఇప్పించి ఇప్పిస్తున్నాం. అనేక పుకార్లు కూడా మనం నమ్మకూడదన్న తప్పులు. ఎందుకంటే వాడిని ఎంత ఎంత చేస్తున్నామంటే అంత నీట్గా పని చేపించేదానికి మనందరం నీట్గా చేయాలని. అందుకే ప్రజలు కొంచెం ఇబ్బంది పరిగింది వాస్తవం ఉండొచ్చు, మేము ఎందుకంటే నిజం ఒప్పుకోవాలి కూడా మనం. కానీ గతంలో కంపేర్ కంటే ఇబ్బంది కొంచెం తక్కువే, మీరు కూడా అడ్జస్ట్ చేయాలి. కావాలంటే వాటరింగ్ కూడా పట్టమన్నాం మేము, కానీ ఈ వర్షాకాలంలో ఇంకేం వాటర్ పట్టాలా, బురద అయిపోతుంది, బైక్ వాళ్ళు ఇబ్బంది పడతారు. మీరందరూ ఏదైనా సలహా చెప్పండి, నేను మేము దాన్ని పాటిస్తాం.
ఇప్పుడు మా అవునా?
బెటర్ సలహా మీరు పది మంది అనుకోండి, ఒక చిన్న మాట చెప్పండి, ఇట్లా చేయండి అన్నానండి, నేను కూడా మీటింగ్ పెట్టి అట్లా చేయమని చెప్తాను.
ఇప్పుడు
మనకు బైపాస్ కూడా శాంక్షన్ చేస్తా, అందరూ కొట్టుకోవద్దండి. నేను ఎందుకంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఆడ, ఒకరు అవునంటారు కాదంటారు, వాళ్ళందరితో మాట్లాడి సమగ్రంగా అందరి మెజారిటీ ప్రకారం పోదాం. అందుకే మనం ఏమంటున్నాం అంటే అది ఇది చేయాలి కాబట్టి మనం ఆ నీళ్ళు అక్కడ వచ్చేది ఒక సైడే డ్రైనేజ్ స్టార్ట్ చేసింది కూడా అందుకే. ఆ నీళ్లు మనం మెల్లగా ఆర్టీసీ దగ్గర ఉన్న విశేషం దగ్గర తీసుకొని రావాలి, ఆర్టీసీ కల్వర్ట్లు కలపాల్సిన అవసరం. ఓకే.
ఓకేనా?
అందరి అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన ఇన్ఛార్జ్ గారు రితీష్ రెడ్డి అన్న గారికి ఆధ్వర్యంలో ఇక్కడికి అందరం చేరుకున్నాం. ఈరోజు ఈరోజు చేరుకున్న విషయం ఏమిటంటే, ఈ రైతులకు ఇప్పుడు స్టార్టింగ్లో మనం నార్లు పోసుకోవాలి, సీజన్ వస్తుంది కాబట్టి నీళ్లు ఉన్న స్టాక్లో కొద్దిగా ఇక్కడ లోయర్ సగిలేరు ప్రాజెక్ట్ నుంచి కిందకు నీరు వదలడం అనే ప్రోగ్రాం పెట్టుకొని ఈరోజు ఇక్కడికి వచ్చాము. దీనికి వచ్చిన తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేసాము. ఆల్రెడీ ఒక రెండు వందల క్యూసెక్లు జస్ట్ రిలీజ్ చేసాము. అవి అవి కంటిన్యూ వెళ్తూ ఉంటాయి. ఇది వెళ్తూ ఉండగానే కంటిన్యూటీలో మనం తెలుగుగంగా నుంచి కొంచెం వాటర్ దీనికి కనెక్టివిటీలో బుక్కనేరు నుంచి కొంచెం కనెక్టివిటీ తీసుకోగలిగితే దీని కింద ఉన్న ముప్పై ఆరు చెరువులకు నీళ్లు చేర్చడం కానీ, నిన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది.
ఎక్కడైనా కానీ ఒక చిన్న చెరువు ఉన్నా కానీ నింపకుండా ఎటువంటి ఏ దారి ఉన్నా కానీ ఈ రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని పక్కన పెట్టండి. కంపల్సరీ అన్ని చెరువులు నింపాలి, గ్రౌండ్ వాటర్ ఇంక్రీజ్ అవ్వాలి. ఒక సూత్రం చెప్పారు ఆయన నిన్న మీటింగ్లో. సో దాన్ని ఫాలో అవ్వాలంటే కొన్ని కొన్ని ఒక్కొక్కసారి రూల్స్ రెగ్యులేషన్స్ అని కాకుండా తెలుగు గంగా నుంచి కూడా నీళ్లు తీసుకొని వచ్చి అది కంటిన్యూటీ తీసుకుంటే దీని కింద ఉన్న లాస్ట్ బద్వేలు చెరువు పెద్ద చెరువు నిండిన తర్వాత దాని కింద ఉన్న చెరువులకు అన్నిటికి కూడా వెళ్ళగలిగితే గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్ అవుతుంది. రైతులందరూ సస్యశ్యామలంగా వారు పంటలు వేసుకొని జాగ్రత్తగా అంతా చేసుకుంటారని చెప్పి అనుకుంటూ ఈరోజు దాన్ని మొదలు పెట్టడం జరిగింది. అలాగే పైనుంచి కూడా నీరు వస్తూ ఉన్నాయి. నీళ్ళు అయితే వర్షాలు పైనుంచి అన్ని డ్యాములు నిండాయి, శ్రీశైలం నుంచి బ్రహ్మసాగర్కు వస్తున్నాయి. సో దాని త్రూ దీనికి కూడా వస్తాయని ఆశిస్తున్నాము. అండ్ దీంట్లో కొన్ని చిన్న చిన్న మనకు వర్కులు కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి. ఈ దీనికి యాక్చువల్గా ఈ కాలువ గత ప్రభుత్వంలో టెండర్లు తీసుకుని పనులు చేశారు పనులు చేశారు కానీ బిల్లులు ఇవ్వలేదు. గత ప్రభుత్వంలో పనులు తెచ్చుకున్నారు, చేసుకున్నారు, కానీ బిల్లులు మాత్రం టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే టీడీపీ గవర్నమెంట్లోనే బిల్లులు తీసుకున్నారు. బిల్లులు తీసుకున్నారు కానీ నేను సంవత్సరం నుంచి చూస్తున్నాను ఏ ఒక్క చిన్న పొరక పుల్లంత పని కూడా చేయట్లేదు. దీని కాంట్రాక్టర్ ఎవరో తొందరగా దీనికి వచ్చి దీన్ని చేయడం కానీ డిపార్ట్మెంట్ వారు వాళ్ళ మీద తగు చర్యలు తీసుకుని తొందరగా చేయగలిగితే, ఎందుకంటే మట్టి పని మాత్రం చేసి వెళ్ళారు. దానివల్ల ఇక్కడ నుంచి వదిలిన నీరు ఏమవుతుందంటే అక్కడక్కడ అంతా ఓవర్ స్ప్రెడ్ అయిపోయి స్ప్లిట్ అయిపోయి వెళ్ళట్లేదు, డెడ్ ఎండ్కి చేరట్లేదు. దానివల్ల లైనింగ్లు, బ్రిడ్జ్ వర్క్స్, గేట్స్ అన్నీ వర్క్ చేస్తే నీరు వృధా కాకుండా, మెయిన్లీ ఏంటంటే నీరు వృధా అనేది ఒక చుక్క కూడా కాకూడదని ఏం పెట్టుకుంటే ఈ వర్క్లన్నీ చేయాలి. బాధ్యతగా తీసుకున్న కాంట్రాక్టర్ ఎవరైనా కానీ చేసి దీన్ని కంప్లీట్ చేస్తే రైతులకి అందరికీ మేలు చేసిన వాళ్ళు ఎవరు అవుతారు. డిపార్ట్మెంట్ కూడా దానికి దగ్గరుండి పనులు చేయించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రైతులకు, ఇక్కడికి చేరుకున్న అందరికీను.